Nellore Mypadu beach విషాదం. Nellore జిల్లాలో మరో విషాదం చోటు చేసుకుంది. ఇందుకూరుపేట మండలంలోని మైపాడు బీచ్లో మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో ముగ్గురు యువకులు సముద్రంలో మునిగి మృతి చెందారు. మరణించిన వారంతా nellore ప్రాంతానికి చెందినవారే. వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి వ్యక్తి పఠాన్ మహమ్మద్ తజీం, తండ్రి రహమత్, వయస్సు 17 సంవత్సరాలు, ఇంటర్ రెండవ సంవత్సరం విద్యార్థి, నివాసం నారాయణరెడ్డిపేట గ్రామం, nellore రూరల్ మండలం. రెండవ వ్యక్తి పఠాన్ ఉమయున్, తండ్రి నయాబ్ రసూల్, nellore నగరంలోని కోటమిట్ట ప్రాంతానికి చెందినవాడు, ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. మూడవ వ్యక్తి సమీద్, కోటమిట్ట, nellore నగరానికి చెందినవాడు, అతడు ఇంటర్ రెండవ సంవత్సరం విద్యార్థి. వీరు ముగ్గురు స్నేహితులతో కలిసి సముద్ర స్నానం కోసం బీచ్కి వెళ్ళగా ఒక్కసారిగా అలల తీవ్రత పెరగడంతో నీటిలో మునిగిపోయారు. స్థానికులు గమనించి వెంటనే రక్షణ చర్యలు చేపట్టినా ఆ ముగ్గురిని కాపాడలేకపోయారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో mypadu beach పరిసర ప్రాంతంలో తీవ్ర విషాదం నెలకొంది. nellore ప్రజలు కూడా ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.